Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ మరొకసారి సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ, మీరు మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక మంచి పాతకాలపు మధుర ప్రయాణానికి ఆహ్వానిస్తున్నాం. బంగారు బొమ్మలు అనే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన ఈ కుటుంబ కథా చిత్రం ప్రేమ, నమ్మకం, పునర్జన్మ వంటి భావోద్వేగాలను చక్కగా మనకి తెలియజేస్తున్న సినిమా. ఈ సినిమాలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు పోషించినట్టు పోషించిన గోపి పాత్ర మనిషిలోని ఆత్మీయతను, గత జీ గత జీవిత జ్ఞాపకాల మాధుర్యాన్ని ప్రతిబింబిస్తుంది. మంజుల గారి పాత్ర రాణి ద్వారా గత జన్మల ప్రేమ ఎలా ఈ జన్మకు తాకుతుందో చూపిస్తుంది. మీరు ప్రేమను నమ్మేవారైనా లేదా జీవితాన్ని మరొక కోణంలో చూడాలనుకునేవారైనా ఈ సినిమా మీ గుండెను తాకక మానదు. ఈ చిత్రం ప్రేక్షకుల మనసుల్లో ఎన్నో భావోద్వేగాల హారాన్ని సృష్టించింది. జీవితాన్ని గురించి, గత జన్మల ప్రభావాన్ని గురించి ఆలోచింపచేసే ఈ సినిమా పాటలు, సంభాషణలు, నటన ప్రతి అంశం మీరు మర్చిపోలేరు. ప్రతి సన్నివేశం కూడా మీరు చూసినప్పుడు ఒక అనుభూతిగా, ఒక జీవిత గాథగా అనిపిస్తుంది. ఈ చిత్రం ఒకసారి కాదు, పునః పరిశీలించదగిన అనుభవం. మరి ఈ సినిమా మనం ఈ యొక్క పూర్తి కథాంశాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. సినిమా పరిచయం. బంగారు బొమ్మలు అనేటువంటి సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన సాంఘిక కుటుంబ కథా చిత్రం. తెలుగు సినిమాల్లో ఒక ప్రత్యేక ముద్ర వేసిన చిత్రంగా నిలిచింది. ఈ చిత్రానికి నిర్మాణదారుడిగా, దర్శకుడిగా పేరుగాంచిన శ్రీ విబి రాజేంద్ర ప్రసాద్ గారు బాహుల్యంగా పేరు పొందిన జగపతి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై చిత్రాన్ని నిర్మించి స్వయంగా దర్శకత్వం వహించారు. ఇందులో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు మంజుల గారు జంటగా నటించారు. వీరి మధ్య కెమిస్ట్రీ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఈ చిత్రం కథ పునర్జన్మ అనే భావన చుట్టూ అలబడినది. గత జన్మల ప్రేమ, పుణ్య ఫలితాలు మరియు దైవ సంబంధిత అనుబంధాలే ప్రధాన అంశాలు. కథలో గోపి అనే వ్యక్తి రాణి అనే అమ్మాయిని కలుసుకొని ఆ గత జన్మ గుర్తు చేసుకుంటాడు. ఆ గత జన్మ సంబంధం ఈ జన్మలో ఎలా ప్రభావితం చేస్తుందో ఈ కథలో సాగుతుంది. ఈ నేపథ్యంలో ప్రేమ, బాధ్యత, నమ్మకం వంటి భావోద్వేగాలను దర్శకుడు అద్భుతంగా మలిచారు. చిత్రానికి శ్రీ కెవి మహాదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించారు. పాటలు ఆధ్యాత్మికతను, ప్రేమను, గత జన్మల నమ్మకాన్ని ప్రతిబింబిస్తూ సాగుతాయి. ముఖ్యంగా నేనీ ధరిని నువ్వా ధరిని అయ్యయ్యో బంగారు బాబు లాంటి పాటలు శ్రోతలను లోతైన భావావేశానికి గురిచేశాయి. పాటలకు మాటలు శ్రీ వేటూరి వంటి ప్రముఖ గీతకారులు అందించారు. బంగారు బొమ్మలు అనేది ఒక భావోద్వేగ పయనం. ఇది ప్రేక్షకులను కలవరపెడుతూ ఆధ్యాత్మిక చింతలోకి తీసుకెళ్తుంది. ఇది కేవలం పునర్జన్మ కథ కాదు, ఇది ఒక సంగీత ప్రయాణం, ప్రేమను తిరిగి గుర్తు చేసే ఒక అపూర్వ కళాత్మక ప్రయాణం ప్రయత్నం. ఆసక్తికరమైనటువంటి వెనుక కథలు మరియు అరుదైన విశేషాలు ఈ సినిమాని గురించి చూద్దాం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు గత జన్మ భావనలో నైపుణ్యం, ANR గారి గత జన్మ అంశంలో నటించడం ఎప్పుడూ సవాలు. అయినా ఈ సినిమాలో అతని గోపి పాత్రలో ఆంతరిక భావాలు ప్రేక్షకులను తాకుతాయి. చరిత్రలో ఈ ఫస్ట్ జంట. దర్శకుడు శ్రీ వి విబి రాజేంద్ర ప్రసాద్ గారు A N R combination Dasara Bullodu nineteen seventy three తర్వాత ఈ ద్వైత యోగా మరి ఒకసారి బంగారు బొమ్మల ద్వారా రూపొందించింది. అధికారికంగా రెండుసార్లు కలిసి ప పనిచేయటం, ఆ రెండింటిలో మరి సూపర్ హిట్, సూపర్ డూపర్ హిట్గా ఈ రెండు సినిమాలు కూడా మనకి ప్రేక్షకుల్ని అలరింపజేశాయి. హీరోయిన్ల కెమిస్ట్రీ, Manjula ఎఫెక్ట్. Manjula సరిపోయిన రాణిగా నటించడంలో గత జన్మ భావన పద్యాల భావాల్ని ఆమె స్వయంగా అవగాహన చేసుకుని నటించడం ప్రశంసకు గురైంది. షార్టేజీ చిత్రీకరణ శ్రీ ఎస్ వెంకటరత్నం గారు. సీనియర్ ఛాయాగ్రాహకర్త శ్రీ ఎస్ వెంకటరత్నం గారు కెమెరా వాడకం అంటే విలేజ్ ఫ్లాష్ బ్యాక్స్ను గాఢంగా తీసుకుని ఆధ్యాత్మికనంతా ఒలికింపజేశారు. నృత్యానికి కొత్త స్టైల్. ANR తన నర్తన శైలితో ప్రభావం చూపించిన ఈ డ్యాన్స్ సీన్ మతాధారంగా నిలిచింది. దీని ద్వారా చిరంజీవి తదితరులు మరింత డ్యాన్స్ వినూత్నత వైపు శ్రద్ధ పెట్టారు. పాటల విజయాల ప్రభావం. నీవాదరిని నేనాదరిని, అయ్యయ్యో బంగారు బాబు పాటలు బాక్సాఫీస్ విజయానికి కీలక భాగంగా నిలిచాయి. వాణి అండ్ ఎస్ బాలు అనే ఆసక్తిని కలిగించారు. సకల సంగీత మేళవింపు మరి ఈ బంగారు బొమ్మలు అనేటువంటి సినిమా శ్రీ కెవి మహాదేవన్ గారు స్వర పరంపరతో ఆధ్యాత్మిక భావోద్వేగాన్ని నిర్మించారు. గత జన్మ మరియు ఈ జన్మ మధ్య భావ వైఖరి సజావుగా రూపొందించడానికి ఒక కారణమైంది. శబ్ద ప్రాధాన్యత, డైలాగ్స్. సినిమాలోని డైలాగ్స్ ప్రేమ, పాతకాలపు మధుర జ్ఞాపకాలు వంటి భావాలు ఆచార్య ఆత్రేయ గారి వారు జీవితానికి జరిగే భావోద్వేగ మార్గాన్ని తమ స్వరంలో తేలికగా మీరు అనుభవిస్తారు. హైదరాబాద్, మద్రాస్ మరి ఈ చిత్ర యూనిట్ పయనం జరిగింది. శ్రీ ANR గారు ఈ చిత్రయుగంలో యాక్టర్ మాత్రమే కాదు, నిర్మాతగా కూడా మరి బలరూపాన్ని రాబోయే హైదరాబాదులో చిత్ర పరిశ్రమను ఆకర్షించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తన స్థావరముగా అన్నపూర్ణ స్టూడియో స్థాపించి హైదరాబాద్కు మరి ఈ యొక్క యూనిట్ను మరి తేవడం జరిగింది. ఫ్యాన్స్ మధ్య గుర్తింపు, వంద రోజుల షో. చిత్రానికి సాధారణ విజయం కన్నా ఎక్కువ ఎక్కువ థియేటర్లలో వంద రోజుల ప్రదర్శన సాధించడం, ధరలోను అభిమానంలోను ఈ సినిమాపై ప్రజాస్వామ్య వైభవాన్ని చూపించి నిలిచింది. కీర్తి గాని కీర్తి మరియు మరిన్ని విశేషాలు సినిమాకు సంబంధించి. ఈ చిత్రం అధికారిక అవార్డులు లభించకపోయినా పాటల మెరుపులు, నట సంపద, భావాలు, విశ్వరూప చిత్రీకరణ వంటి అంశాల్లో ప్రత్యేక గుర్తింపు పొందింది. ANR కు ఇది తన కెరీర్లో ప్రధాన స్థానాన్ని మరొకసారి వెనక్కు తీసుకురాలేదు. అతని నటనపై ఎప్పటికీ జ్ఞాపకపు వేల్పులు మిగిలిపోయాయి. మంజులతో చేసిన ఈ సంయోగం అభిమానులకు కొత్త మధుర అనుభూతిని కూర్చింది. ఆమె నటన పాత ప్రేమ భావన పట్ల తన ఎమోషనల్ అవగాహన మొదటిసారిగా మొలిచిన సందర్భం ఇది. పాత్రల పరిచయాలు మరియు విశ్లేషణ. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు అనగా గోపి గత జన్మలో ఓ వినయమైన గాయకుడు, సంగీతానికి ప్రేమకు ప్రాధాన్యమిచ్చే వ్యక్తి. అతని ప్రేమ విఫలమవడంతో కలత చెంది తన జీవితాన్ని త్యజిస్తాడు. పునర్జన్మలోనూ అతడి మనసులో ఆ లోతైన సంగీతానుభూతి అలాగే కొనసాగుతుంది. గత జన్మ స్మృతులు అతడిని వెంటాడుతుంటే ప్రేమకు ఇచ్చిన విలువ అతని మార్గాన్ని నిర్దేశిస్తుంది. అక్కినేని నటనలో కనిపించే మౌనం, భావోద్వేగాలు, కళాత్మకత ఈ పాత్రకు ప్రాణం పోశాయి. మంజుల అనగా రాణి గారు, రాణి ఓ మృదు స్వభావం కలిగిన యువతిగా చూపబడుతుంది. గత జన్మలో శాంతిగా గోపిని ప్రేమించి కుటుంబ ఒత్తిళ్ల వల్ల అతడికి దూరం అవుతుంది. ఆమె పాత్ర ప్రేమ, బాధ, త్యాగానికి ప్రతీక. రెండో జన్మలోనూ ఆమెకు తనను చుట్టుముట్టిన భావోద్వేగాలపై స్పష్టత లేకపోవడం వల్ల సంఘర్షణకు లోనవుతుంది. మంజుల తన నాట్యాన్ని ఎమోషనల్గా సాంఘిక బాధ్యతతో నింపింది. శరత్ బాబు గారు అనగా డాక్టర్ రఘు ఈ పాత్ర కథలో ఒక పునాది పాత్రగా నిలుస్తుంది. కథ నడతను వేగవంతం చేయటంలో అతని పాత్ర కీలకమవుతుంది. డాక్టర్ అయినా అతడు గత జన్మ పునర్జన్మలను విశ్వసించడు. కానీ కథలో పురోగతితో అతనికి ఓ మార్పు వస్తుంది. అది కూడా మన సమాజంలో విజ్ఞానత వర్సెస్ భక్తి వంటి అంశాల్ని ప్రతిబింబిస్తుంది. షావుకారు జానకి గారు అనగా గోపి గారి తల్లి, అంటే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి తల్లి అండి. పాతతరం తల్లి పాత్రగా ఆమె పాత్ర మనిషి ప్రేమలో ఎంత నిశ్శబ్దంగా బాధపడగలడో తెలియజేస్తుంది. ఆమె కుమారుడిని పెంచిన విధానం, అతడి బాధను అర్థం చేసుకునే గుణం ప్రేక్షకుల మనసులను కదిలిస్తుంది. ఆమె పాత్ర తల్లితనం, సహనాన్ని ప్రతిబింబిస్తుంది. ముచ్చర్ల అరుణ గారు అంటే శారద గారు ఈ పాత్ర ఒక మానవీయ కోణాన్ని తీసుకురావడంలో ఉపయోగపడుతుంది. ఆమె పాత్ర ద్వారా తరాల మధ్య భావజాలం వ్యత్యాసం అనే అంశం గుర్తింపు తెచ్చుకుంటుంది. రాజేంద్ర ప్రసాద్ గారు అనగా బాలగోపి గత జన్మలో గత జన్మలో గోపి బాల్యాన్ని పోషించిన ఈ పాత్ర భావోద్వేగ భావోద్వేగాలకు ఒక గొప్ప ఉపకరణంగా పనిచేస్తుంది. చిన్న వయసులోనే ప్రేమ, కలత, సంగీతం వంటి అంశాలను జీవితంలో ఎదుర్కొనడాన్ని ఈ పాత్ర వివరంగా చూపిస్తుంది. ఇది ముఖ్యంగా ఆధ్యాత్మికత, కర్మ సిద్ధాంతంపై దృష్టి పెడుతుంది. ఇతర పాత్రలు, సహాయ నటులు అన్నపూర్ణ, గిరిబాబు వంటి నటులు కథ నడతను మద్దతు ఇవ్వడంలో కుటుంబ నేపథ్యాన్ని బలపరిచే విధంగా సహాయంగా ఉన్నారు. విజయలక్ష్మి, చలపతిరావు గారు, పక్కిరి రాజా వంటి క్యారెక్టర్లు చిన్న చిన్న ఘటనల ఘటనల ద్వారా కథను ఒక కొత్త కోణంలో తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఈ పాత్రలన్నీ కలిసి కథకు జీవాన్ని ఇచ్చాయి. ప్రత్యేకంగా గత జన్మ, ప్రస్తుత జన్మల మధ్య సంబంధాన్ని ఆసక్తికరంగా, మానవ సంబంధాల వైవిధ్యాన్ని ఎత్తిచూపేలా తీర్చిదిద్దారు. కథా సారాంశం: శ్రీ అక్కినేని నాగేశ్వరరావు అనగా గోపి గారు ఒక అభిజాత కుటుంబానికి చెందిన యువకుడు. అతని వ్యక్తిత్వంలో ఒక విచిత్రమైన మౌనం, విరక్త విరక్తత ఉంటుంది. కానీ అతని కళా పిపాస, సంగీత ప్రమేయత చాలా లోతుగా ఉంటుంది. అతడు ఒక సందర్భంలో రాణి అంటే మంజుల అనే యువతిని చూస్తాడు. ఆమెను చూసిన మొదటి క్షణం నుంచే రాధ అంటూ పిలుస్తాడు. రాణికి ఇది తొలుత చాలా విచిత్ర వింతగా అనిపిస్తోంది. ఆమె ఓ సాంకేతికంగా అభివృద్ధి చెందిన కుటుంబానికి చెందిన యువతి. గోపిని గత జన్మ రాధ అనే పేరుతో పిలవడం తనను గందరగోళానికి గురి చేస్తుంది. గోపి ప్రవర్తనలో ఉన్న ఈ విచిత్రతను తెలుసుకోవాలనే ఆసక్తితో రాణి అతనికి దగ్గరవుతుంది. గోపి రాణిని ఒక గ్రామానికి తీసుకెళ్లాలని కోరుతాడు. అక్కడ తన గత జన్మ ప్రేమ కథను చెప్పాలనుకుంటాడు. ఆమెకు తన గతం గుర్తుకు వస్తుందని ఆశిస్తాడు. ఈ గ్రామం, ఈ మౌనం, ఆ వాతావరణం అంతా గత జ్ఞాపకాల పుటలను తెరుస్తాయి. అక్కడ గోపి తన గత జన్మ కథను వివరంగా చెబుతాడు. అప్పట్లో అతను ఒక జమీందారీ కుటుంబానికి చెందినవాడు. అతడి తండ్రి శ్రీ కైకాల సత్యనారాయణ గారు అధికమైన గర్వంతో నిండి తన కుటుంబ ఘనతను మించినది ఈ ప్రపంచంలో ఏదీ లేదని నమ్మేవాడు.
అదే ఇంట్లో పనిచేసే ఒక సాధారణ పని మనిషి రాధ అనగా మంజుల్ డబల్ రోల్ గోపికి అనుకోకుండా ప్రేమగా మారుతుంది. కళాపరమైన చింతనలో రమేషే రమేషే గోపికి ఆ ప్రేమ చాలా పవిత్రంగా అనిపిస్తోంది. రాధ సరళత, సమర్పణ, అమాయకత్వం గోపిని పూర్తిగా ఆకర్షిస్తాయి. అయితే ఈ ప్రేమను అతని తండ్రి తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. వారి ప్రేమ విఫలమవుతుందో లేదో తెలియదు. కానీ అదే సమయంలో తండ్రి గోపిని ఇంటి నుంచి వెళ్ళగొట్టేశాడు. గోపి రాధను తీసుకుని ఒక చిన్న గుడిసెలో జీవనం ప్రారంభిస్తాడు. ఇద్దరు ప్రేమతో, కలలతో ముందుకు సాగుతారు. కానీ సామాజిక అణచివేత, కుటుంబ వ్యతిరేకత, అణచివేతలు వారిని ఎన్నో అడ్డంకుల మధ్య నడిపిస్తాయి. గ్రామస్తులు వారిపై అనేక అపవాదులు కల్పిస్తారు. భూస్వామి వారి బతకడాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. ఆవేశంగా, అసహనంగా మారిన గోపి సంగీతాన్ని ఉపయోగించి తన మనోవేదనను వ్యక్తీకరించడమే కాకుండా గ్రామస్తుల మనసులను మార్చే ప్రయత్నం చేస్తాడు. కానీ చివరికి ఆ ప్రేమ ఒక విషాదాంతానికి దారితీస్తుంది. ఒక దుర్ఘటనలో రాధ మరణిస్తుంది. గోపి దుఃఖంతో తన జీవితాన్ని త్యజించుకోవటానికి నిర్ణయం తీసుకుంటాడు. ఈ కథ అంతా రాణి ప్రస్తుత జన్మకు గుర్తొస్తుంది. ఆమె గత జన్మ రాధ అని తెలుసుకుంటుంది. వారి ప్రేమ పునర్జన్మలో కొనసాగుతుందా అనేది మిగిలిన చిత్రకథ. గోపి ఈ జన్మలో తన ప్రేమను నిజం చేసుకోగలడా? రాధగా ఉన్న రాణి చివరకు తన మనసును గోపికి అంకితం చేస్తుందా? వారి కలలు, సంగీతం, నిశ్శబ్ద భావాలు, గత జన్మలోని వేదన ఇవన్నీ కలగలిపి ఆఖరికి ఒక చక్కని ముగింపు వైపు నడుస్తాయి. ఈ సినిమా కథలో ప్రధానంగా ప్రేమ ఎప్పటికీ చావదని, ఆత్మలు కలుసుకునే విధిగా విధి కూడా మారుతుందని ఒక శాశ్వతమైన సందేశం నిండి ఉంది. సంగీతం, సంస్కృతి, భావోద్వేగాల పరంగా చిత్రీకరించబడిన ఈ కథ భావప్రాప్తి కలిగిన ప్రేక్షకులను మౌనంగా తాకుతుంది. మరి ఈ సినిమాలో అనేక సన్నివేశాలు ఉన్నాయండి. దాంట్లో మొదటి సన్నివేశంలో గోపి రాణిని రాధా అని పిలవడం ఒక సన్నివేశం. వివరణ: గోపి రాణిని తొలిసారిగా చూసినప్పటి నుంచే రాధా అని పిలుస్తూ ఉంటాడు. ఇది ఆమెకు చాలా అసహజంగా అనిపిస్తుంది. కానీ గోపి ఉద్దేశంలో ఓ మౌన గంభీరత ఉంది. భావం: ఇది గత జన్మ ప్రేమకు సంకేతం, ఒక మానవాతీత బంధాన్ని సృజిస్తు సృజిస్తుంది. సందేశం: ప్రేమ అనేది కేవలం శరీరాల మధ్య కాదని, అది ఆత్మల మధ్య ఏర్పడే బంధమని ఈ సన్నివేశం చూపిస్తుంది. సన్నివేశం రెండులో గా గ్రామయాత్రకు నిర్ణయం. వివరణ: గోపి రాణిని తనతో గ్రామానికి రమ్మని కోరడం, అక్కడ ఆమెకి అన్ని చెప్పాలని చెప్పడం చెప్పడం చేస్తాడు. భావం: ఇది గోపి వ్యక్తిత్వంలోని విశ్వాసాన్ని, నిజాయితీని చూపిస్తుంది.
మరి మరొక సన్నివేశంలో సందేశం ఏంటంటే, చింతనను అర్థం చేసుకోవాలంటే మనిషి భూమికి దగ్గరగా రావాలనేది మరి ఆ సందేశం. మరొక సన్నివేశం గత జన్మ కథ ప్రారంభం. ఎవరన్నా గోపి తన గత జన్మ జ్ఞాపకాల ద్వారా రాధతో తన ప్రేమ కథను వివరించడం భావం. ఇది చిత్రానికి మధ్య కథాపరంగా మేలైన మలుపు. సందేశం, మన జీవితాల్లో కొన్నిసార్లు కొన్ని సంబంధాలు శాశ్వతం అనేది ఈ సన్నివేశం యొక్క అర్థం. మరొక సన్నివేశంలో గోపి తన ఇంటి నుండి తండ్రి చేత తిట్టబడి వెళ్ళిపోవడం అనేది మరొక సన్నివేశం. తండ్రి గర్వంతో ప్రేమను అంగీకరించలేకపోవటం, గోపిని ఇంటి నుండి వెలగొట్టడం. భావం ఏంటంటే ఇది ఆధ్యాత్మికంగా త్యాగానికి సంకేతం. సందేశం ఏంటంటే ప్రేమ కోసం వ్యక్తిగత భద్రతను విడనాడిన సాహసానికి నిదర్శనం అనేది ఈ సన్నివేశం యొక్క అర్థం. సన్నివేశం మరొక దీంట్లో గుడిసెలో గోపి రాధా జీవితం, వారు స్వతంత్రంగా జీవించడానికి చేసిన ప్రయత్నాలు, సామాజిక అడ్డంకులపై పోరాటం. భావం, సంఘం మార్పును అంగీకరించడంలో ఎంత ఆలస్యం చేస్తుందో తెలియజేస్తూ ఉంటుంది సన్నివేశం. దీని సందేశం ఏంటంటే ప్రేమకి ధనం అవసరం లేదు, మానవతా భావం చాలనిపించే ఈ గొప్ప దృశ్యం ఇది. మరొక సన్నివేశంలో భూస్వామి కక్ష, వారి ప్రేమను భూస్వామి అణిచివేయాలని ప్రయత్నం చేయటం. భావం ఏంటంటే అధికారం ప్రేమపై దండెత్తినప్పుడు ఆత్మగౌరవం ఎంత కీలకమో ఈ సన్నివేశం చూపిస్తుంది. మరి సందేశం ఏంటంటే ప్రేమను బలవంతంగా విడదీయలేమనేది ఈ సన్నివేశం యొక్క అర్థం. సన్నివేశంలో గోపి సంగీతంతో మానవతా ప్రసారం. గోపి తన సంగీతంతో గ్రామస్తుల మనసులను మార్చేందుకు చేసే ప్రయత్నం. దీని భావం కళలు సామాజిక మార్పులకు ప్రభా ప్రభావవంతమైన సాధనం. సందేశం, సంగీతం అనేది మౌనంగా చెప్పే ఒక సందేశం మాత్రమే. సన్నివేశంలో రాధ మరణం, ఎవరన్నా ఒక దుర్ఘటనలో రాధ మరణించడం, గోపి శోకంలో మునిగిపోవటం. దీని భావం ప్రేమలో విషాదం కూడా ఒక దశ. దీని సందేశం ఏంటంటే జీవితంలో కొన్ని బాధలు ప్రశ్నలకు సమాధానాలు కావు, కేవలం జ్ఞాపకాలై మిగిలిపోతాయి అనేది దీని యొక్క సన్నివేశం యొక్క అర్థం. మరొక సన్నివేశంలో రాణికి జ్ఞాపకాలు తిరిగి రావటం. వివరణ ఏంటంటే గ్రామంలో గోపి చెప్పిన కథ ద్వారా రాణికి తన గత జన్మ జ్ఞాపకాలు రావటం. భావం, ఇది పునర్జన్మ సూత్రానికి బలమైన ఆధారం. సందేశం, ఆత్మలు గుర్తించుకునే శక్తి ప్రేమ కంటే గాఢంగా ఉంటుంది. మరి మరొక సన్నివేశంలో కలల ప్రేమకు మధుర ముగింపు.
వివరణ: గోపి రాణి ప్రేమ కథకి పునర్జన్మలో సమృద్ధి చెందే ముగింపు భావం. ఈ ముగింపు ప్రేక్షకుడిని శాంతిని, నమ్మకాన్ని అందిస్తోంది. సందేశం ఏమిటంటే ప్రేమ శాశ్వతమని, అది జన్మల గోడలు దాటి కూడ కూడదగినదని తెలియజేస్తుంది. చిత్రానికి ముగింపు సందేశం: బంగారు బొమ్మలు అనేది ఒక సాంఘిక, ఆధ్యాత్మిక పరిమితులు దాటే ప్రేమ కథ. గోపి రాణి మధ్య పునర్జన్మ భావన భావనల మీద గల ప్రేమ, వారి ఆత్మల కలయికలు, సామాజిక అడ్డగోలు, ఇవన్నీ జీవితాలకి ఒక ఒక అయిన స్థాయిలో మార్గదర్శకత్వం. ముఖ్యంగా పునర్జన్మ భావన ద్వారా చూపిన ఆత్మల అంతర్ అంతర్మల పలకరింపు, ఇది జీవితాన్ని తోడుగా గుర్తించే ఒక ఆలోచనాత్మకమైన సందేశం. ప్రేమకు త్యాగం ఉన్నప్పుడు దాన్ని ఎక్కడికి సరిపోయే సరిపోయే లేదు, సమాజపు గోడలు కూడా అడ్డుకోలేవని స్పష్టం చేస్తుంది. భౌతికంగా విడిపోయిన ఆత్మల స్థాయిలో బంధం కొనసాగుతుందని ఇది చిత్ర అంతరంగ భావన. ఇది కేవలం ఒక సినిమా కాదు, ఇది ఒక ఆలోచన, ఒక భావోద్వేగ యాత్ర, ఒక జీవ మార్గం. ప్రేక్షకులు ప్రేక్షకులకు ముగింపు సందేశం. ప్రియమైన మరి యూట్యూబ్ ఛానల్ అభిమానులకు అందరికీ కూడా, మీరు చిత్రాన్ని చూస్తూ గుండెల్లో అనుభూతి ఎగసిపడుతుంది అనుకుంటున్నా. ప్రేమ పరమ అనుభూతి. ఇది ఒక గుండె పలకరింపు మాత్రమే కాదు, ఇది ఆత్మ యొక్క సంభాషణని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ధైర్యం మరియు బాధ్యత. కష్టానికి ఎదురైన మన నిర్ణయాన్ని నిలబెట్టుకుంటే మనం అనుకున్న దానిలో ప్రయాణించగలం అనేది మరి ఈ చిత్రంలో ముఖ్యమైనటువంటి ఘట్టం. స్నేహం స్నేహం బంధం, అనుబంధం ఇవి సంవత్సరాల తరువాత కూడా మనవు. ఈ కథ చూపించే త్యాగం, నమ్మకం చూపించే భావం ఎప్పటికీ ఒక వెలుగు. సంగీతం మరియు పాటలు, నీవు ఆ నువ్వు ఆదరిని నేనే ఆదరిని వంటి పాటలు మీ గుండెల్లోకి చేరినప్పుడు అది మీ జీవితంలో చిరస్మరణీయ బంధాన్ని సృష్టిస్తుంది సృష్టిస్తుంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు బంగారు బొమ్మలు అనేది మన జీవితాలకి మరి అన్వయించుకునే విధంగా ఉందని మరి మీరు అందరూ ఇంతవరకు విన్నాం. తప్పనిసరిగా ఈ సినిమా అనేది మన హృదయాలను తాకిందని మేము విశ్వసిస్తున్నాం. మరి మరిన్ని ఇలాంటి పాత సినిమాలకు సంబంధించి వినాలంటే మా యొక్క Godari Keratalu యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.